తీర్పు దినం రోజు అల్లా ప్రతి వ్యక్తి మెడలో ఒక పుస్తకాన్ని వేలాడదీస్తాడు. ఆ పుస్తకంలో ఏముంటుంది? మనము చేసినటువంటి ప్రతి చిన్నది, ప్రతి పెద్దది, అన్ని పాపాలు కూడా నమోదు చేసుకొని ఉంటాయి. ఆ రోజు మనిషి అంటాడు ఏమని? ఇది ఎలాంటి పుస్తకము? పెద్ద అంటే పెద్ద పాపం ఎలాగో వ్రాయబడింది, చిన్న చిన్న పాపాలు కూడా ఇందులో వ్రాయబడి ఉన్నాయి అని. ఈ విషయాలు ఎప్పుడైతే మనకు తెలుస్తాయో మనం జాగ్రత్తగా ఉంటాం పరలోకం పట్ల. ఎందుకని మనం తప్పు చేసేటప్పుడు, పొరపాఠం చేసేటప్పుడు, లేకపోతే పరలోకం పట్ల పరధ్యానం చూపేటప్పుడు ఈ విషయాలు మనకు గుర్తుండాలి. అంటే మన దగ్గర జ్ఞానం ఉండాలి సోదరులారా. ఈ జ్ఞానం అనేది లేకపోతే మనం జ్ఞానవంతులతో ఉండకపోతే మనపై పరలోకం పట్ల పరధ్యానం యొక్క కొరడా దెబ్బ పడుతుంది సోదరులారా. మన మనసుపై పరధ్యానం యొక్క పొరలు అల్లుకొని ఉంటాయి.